శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. వీరి వల్లే అతిపెద్ద సమస్య రాబోతోంది. ఏమిటి ఆ సమస్య? ఎందుకు ఈ పరిస్థితి అంటే ఇది భగవంతుని పరీక్ష. ఏం జరగబోతుంది అంటే కీడు వెనుక మంచి, మంచి వెనుక కీడు, రెండు ఒకదాని వెనుకే ఒకటి ఉంటాయి. ఈ రోజు జరిగే విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, ఒక గుణపాఠంగా తీసుకోవాలి. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు వీరికి అద్భుత రోజు అవుతుంది. అదృష్టం వెంటే ఉంటుంది. ఈ రాశి వారు పని ప్రదేశంలో ఒత్తిడికి లోనవుతారు. మీ ఆలోచనల్లో మార్పు, ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు సిద్ధంగా ఉంటారు. ఆదాయంలో ఆశించిన పెరుగుదల ఉంటుంది. మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాలు పరిష్కారమవుతాయి. శుభవార్తలు అందుకుంటారు. మీ ఆరోగ్యంలో మంచి పరిస్థితి ఉంటుంది. పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు కాస్త ఒత్తిడికి గురవుతారు. దీని కారణంగా చదువులో వెనకబడొచ్చు. ఎవరైతే కళాశాలలో అడ్మిషన్ పొందడానికి సిద్ధమయ్యారో ముందుకు వెళ్లే మార్గాన్ని నిర్ధారించే వ్యక్తి సరైన మార్గనిర్దేశం చేస్తారు. ఈ రాశివారు ఈ రోజున తక్కువ శ్రమతో ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒకంత ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేసే అవకాశం వస్తుంది. మీ జీవిత భాగస్వామితో చాలా ఆనందకర సమయాన్ని గడుపుతారు. విద్యార్థులకు ఈ రోజు చాలా మంచి రోజు అవుతుంది. ఎంతో కష్టపడి పనిచేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. వివాహితులకు శుభవార్తలు. కళాశాలలో ఎవరైనా ప్రేమ భాగస్వామిని కలవచ్చు. మానసిక సమస్యలకు తక్షణమే పరిష్కారం కనుగొనే ప్రయత్నం చేయండి. ఒకవేళ వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామితో కలిసి సమయం గడపడం చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే చాలా బిజీగా కూడా ఉంటారు. డబ్బు లాభం గురించి ఆలోచిస్తారు. వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. కొన్ని పనులను కొత్తగా ప్రారంభించవచ్చు. కార్యాలయాల్లో పనిచేస్తున్న వారు మీ యొక్క ముఖ్యమైన పత్రాలు జాగ్రత్త. ఇక దురలవాట్లు ఉన్నవారు వెంటనే మానేయండి. అది మీ ఆరోగ్యంపై ఈ రోజు ఎక్కువ శాతం చెడు ప్రభావం చూపిస్తుంది. ఈ రోజు మీలో కొందరు ఉత్తేజకరమైన యాత్రలు కూడా ప్లాన్ చేయొచ్చు. త్వరలోనే వెళ్లగలుగుతారు. ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండొచ్చు.
ఉద్యోగులతో సమన్వయంగా పనిచేస్తారు. ఎవరైనా మీ మనోభావాలు గాయపరచొచ్చు. పెట్టుబడులకు, ప్రయాణాలకు దూరంగా ఉండండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ రోజు పూర్తవుతాయి. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు కూడా ఉంటాయి. చిన్న మనస్పర్ధని భూతద్దంలో పెట్టి చూడొద్దు. అలాగే కఠినమైన మాటలు మాట్లాడొద్దు. వారితో చిన్న చిన్న సమస్యలు ఏర్పడినా మీరు ముభావంగా కూడా ఉండొద్దు. సమస్య పరిష్కారానికి కాస్త సమయం ఇవ్వండి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. దీనివల్ల దిగజారిపోయే పరిస్థితి నుండి బయటపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించబోతున్నాయి. అవకాశం చిన్నదైనా ఉపయోగించుకోండి. ఆరోగ్యం మునుపటి కంటే బాగుంటుంది. నిత్యం శివారాధన చేసుకోవడం, అనాథలకు అన్నార్థులకు ఏదో ఒక రూపంలో దానం చేయడం మంచి కలగచేస్తుంది. ఈ రోజు ధనానికి సంబంధించి శుభవార్త వింటారు. అంతా మంచి జరుగుతుంది.